అధికారులారా మరియు నా తోటి మిత్రులారా, గ్రామ పెద్దలారా, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి దయతో ఈ డబ్బా గ్రామ భూతల్లికి మరియు డబ్బా గ్రామ పంచాయతీ ప్రజలకు సేవ చేయడానికి నాకు ఒక గొప్ప అవకాశం కల్పించినటువంటి ఈ అనుభూతిని ఈరోజు ఆస్వాదిస్తూ నేడు ఈ డబ్బా గ్రామ పంచాయతీకి ఒక ప్రథమ పౌరునిగా, గ్రామ సర్పంచ్గా నా విధులు బాధ్యతలు సక్రమంగా నీతి నిజాయితీతో క్రమం తప్పకుండా రోజు గ్రామ పంచాయతీలో అందుబాటులో ఉండి మీ అందరికీ సేవ చేస్తూ ఈ యొక్క మంచి గొప్ప ప్రకృతిమైన సానుభూతిని పెంపొందిస్తూ నా డబ్బా గ్రామ పంచాయతీని మండలంలోనే కాదు, జిల్లాలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా ఒక ఉత్తమమైన ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని నా సాయ శక్తుల్లో వడ్డించి మరియు ఏ ఏ అయితే గ్రామంలో సమస్యలు ఉన్నాయో వాటిని నాకు సాధ్యమైనంత వరకు తీర్చిదిద్దే విధంగా నా యొక్క కృషి ఉంటుందని, అదేవిధంగా ఈ డబ్బా గ్రామ పంచాయతీకి ప్రత్యేకంగా ఒక గొప్ప పేరుంది. అదేంటంటే డబ్బా గ్రామ పంచాయతీ అంటే ఈ సిర్పూర్ తాలూకాలోనే కాదు, ఈ కుమ్రంభీం జిల్లాలోనే రాజకీయంగా అత్యంత చాతుర్యత కలిగినటువంటి గ్రామ పంచాయతీగా పేరుంది. ఇక్కడి నుండి వివిధ పార్టీల్లో కావచ్చు మరియు ప్రజా సంఘాల్లో కావచ్చు, మంచి జిల్లా స్థాయిలో నాయకులు ఉన్నారు, మండల స్థాయిలో నాయకులు ఉన్నారు. మరియు దాన్ని అదేవిధంగా వారి బాటలోనే మేము కూడా, నేను కూడా భవిష్యత్తులో మంచి ఒక స్థాయికి ఎదగాలనే గొప్ప సంకల్పంతో ఈ యొక్క పదవి బాధ్యతలు చేపడుతూ ఈ డబ్బా గ్రామ పంచాయతీ బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా ముందుకెళ్ళాలనేది నేను ఎన్నికల ప్రణాళికల భాగంగా ఎన్నికల ప్రచారంలో ఒక మేనిఫెస్టో ద్వారా మీ అందరికీ ఒక మీడియా రూపంలో మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఉన్న అంశాలను మరియు నేను గ్రామ పంచాయతీ ప్రజలకు ఇచ్చిన హామీలను క్రమం తప్పకుండా నాతో సాధ్యమైనంత వరకు నెరవేరుస్తానని, అదేవిధంగా ఈ డబ్బా గ్రామ పంచాయతీకి సేవ చేసే ఇంత గొప్ప అవకాశం కల్పించిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క గ్రామ పంచాయతీ ముందుకెళ్ళాలంటే కొన్ని కమిటీలు, కొన్ని నిబంధనలు, కొన్ని గొప్ప సంకల్పము కలిగినటువంటి రాజకీయ మరియు ఇతరత్ర అన్ని విభాగాల్లో కొన్ని మేము కమిటీలను నిర్వహించదలుచుకున్నాం. దాని ద్వారా మేము భవిష్యత్తులో ముందుకెళ్తామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ దానిని ఇప్పుడు మీ అందరి ముందు ఉంచ ఉంచదలుచుకున్నాను.